M B K news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
భంగ పడ్డ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నాయకులు రామ్ రెడ్డి damodar reddy అన్నారు. జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ పది ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ వస్తున్న కార్యకర్తలు భంగపడేలా ప్రవర్తిస్తే వారికి నేను అండగా ఉంటానని damodar reddy హామీ ఇచ్చారు. గత పాలకులు ఇసుక మింగారని ప్రజలు తిరస్కరించారని గుర్తు చేశారు. ప్రభుత్వ అవసరాలకు వంకపెట్టి ఇసుక పక్క దారి పడితే ప్రమాదమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట డిసిసి ఉపాధ్యక్షులు యోగానందచార్యులు, మాజీ market committee chairman Gudipati Narasaiah, block Congress నాయకులు అని రెడ్డి రాజేందర్ రెడ్డి, నరసింగ శ్రీనివాస్, జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షులు మోరపాక సత్యం, కాంగ్రెస్ యువజన నాయకులు షిగ నజీర్, వేల్పుల రమేష్, అర్వపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు మేకల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం పైన విశ్వాసం ఉంది. ఇప్పటికి కూడా కార్యకర్తలు ప్రతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తూ వస్తున్నారు. ఈ ప్రాంత ప్రజలకు, నన్ను గెలిపించిన ఈ ప్రాంత ప్రజలకు నేను జీవితాంతం రుణపడి ఉన్నాను.
మొదటి నుంచి నమ్ముకున్న పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు ఎవరు ఎప్పుడు బాధపడ్డా కూడా నేను వారి వెంట ఉంటానని కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. ఏదైతే మూసీ ప్రాజెక్టు కానీ బిగ్గేర్లో కానీ గత పది సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉండలేదు. ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడు ఇసుక మాఫియా చేసిన సంగతి బాగా తెలుసు. వారికి ప్రజలు గుణపాఠం చెప్పినారు. మాకు ఎన్నికలు ప్రభుత్వ అవసరాల కొరకు ఇసుక పర్మిషన్ ఇవ్వటం మంచిది, ఆ పేరుతోని వ్యాపారం చేయటం మంచిది కాదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో ఇక్కడ గౌరవ శాసనసభ్యులు గారు ఆ రోజు చెప్పిన రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఇసుక వ్యాపారం చేయాలని చెప్పినారు. చాలా సంతోషం, నేను వారిని అభినందిస్తున్నాను. ప్రభుత్వ అవసరాల కొరకు తప్పనిసరిగా ఇవ్వవలసిందే, కానీ ఆ పేరు మీద ఇతర ప్రాంతాలకు ఇసుకను తరలించి వ్యాపారం చేయటం మంచిది కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఇకపోతే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అభివృద్ధి కార్యక్రమాలపైన దృష్టి పెట్టినారు. ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు కావాలో వాటిని వెంటనే చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ ధరణి వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారు. దాన్ని కూడా మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారైతే, మంత్రివర్గంలో ఉండబడిన రెవెన్యూ మంత్రి గారైతే ఎవరైతే రైతులు ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా చేయాలన్న ఆలోచనతో కమిటీ వేయడమే కాకుండా రైతులకు అనుకూలంగా ఉండి నిర్ణయాలు తీసుకోబోతున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎప్పుడు పిలిచినా నేను వచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా పార్టీ పటిష్టంగా ఉండాలి. కార్యకర్తలు గత పదిహేను సంవత్సరానికి నియోజకవర్గం ఎన్నో బాధలు పడ్డారు. ఎంతో మంది పైన కేసులు పెట్టబడిపోయినాయి. దాని మీద ఇప్పటికి కూడా ఈ నియోజకవర్గ కార్యకర్తలు తన నాయకత్వం పైన విశ్వాసంతో ఉన్నారు. వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి తప్పనిసరిగా తరచుగా ఈ నియోజకవర్గంలో పర్యటన కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఓకే.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.